మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవరెడ్డి అండి రాష్ట్రీయ వానరసేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర్సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నాగీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదండి ఇట్లా హిందువులు అంకించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారని చేశారు అండి ఏది సరే అండి వాళ్ళేదో అని మీరు కూడా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసే సంవత్సరాల చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు చేస్తారా చేస్తారండి మీరు కూడా చదువుకున్న కదా అంటే మాకు ఆయన ఇష్టం సార్ చేస్తాను తప్పు అయినా సరే మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పని మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ మా సినిమా గురించి నేను నేనేండి సమాజాన్ని కించపరచే విధంగా అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది ఓపెన్ గా అవును ఏం చేసాము అమ్మాయి కనిపిస్తుందని చూసుకుంటా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు ఆయన అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి శిక్ష పడే ఇట్లాంటి అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూశాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అమ్మాయి మధ్య గంపి గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు సూరా అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాత్రం మనం అమ్మవారని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవ్వరైనా ఆడవాళ్ళన అమ్మవారి లెక్కనే చూస్తాం కాదని అంటలేను కమిక్ స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపర్సు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నార సర్ రెడ్డి రెడ్డి అండి. केशव రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ కి మాట్లాడతానా. ఇది మీ పాయింట్ ఏ రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు నిన్న రెడ్డి గారు నిన్న చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ అని నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చేయాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది పర్ధ అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపరచు స్క్రిప్ట్లు చేయడము హిందువుల హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని అని కూడా మీరు పశ్చాత్తాపం మీరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతురండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారి మీద మర్యాదతోని మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే చేసింది ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పారు అట్లా మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాం మాట్లాడాలండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవిగారు రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందూవే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందు కాదైతే అంటే ఇక్కడ ఇచ్చపర పోస్టులు పెడతాము మాకు ఎవరన్నా తీసుకొని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు పోస్ట్ మీరు మాట్లాడితే ఏం అండి మీరు మీరు చేయడమే తప్ప చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు సినిమాలు చూసుకుంటే కూర్చోమండి మాకేం ఏం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు ఏంది మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ డన్ ఒకటే ఫైనల్ గా ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ ఉంది సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతున్నారంటే తీసేసారు ఓకే మీరు ఏమైనా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే అదే నేను అంటే హిందువులు మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ స్థాయికి తెచ్చిర్రు అదే హిందూ సమాజం మాత్రం మీరు సమాపనం చెప్పనంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ మేము హిందూని కాదని చెప్పి కదా మీరు ఇప్పుడు ఇందాకనే మేము హిందూని మేము హిందు నేను నేను ఇండియన్ సార్ నేను ఇండియన్ అని చెప్పారు కదా అని హిందూ భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర మతస్థు ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతున్నారు హిందువు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదు అని నేను ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందూ ఏమనండి మా మనోభావాలు దెబ్బతిన్నాయి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ తీసుకుంటాం అట్లా ఏం లేదు మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతారు రాంగ్ అండి మీరు రాంగ్ నేను ఏమంటున్నా మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లానే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు చేసారు ఎవరు చేసిన హిందూ సమాజానికి తింటే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్క అయితే మాకు బాబు గుర్తు చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ తప్పు చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసారు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీ చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా